హాయ్, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారు? సెకండ్ డే మేము ఊటీలో చూసిన ప్లేసెస్ ఈరోజు చూపిస్తున్నాను అనమాట మీకు. మేము ఇదిగో ఈ హోటల్లోనే ఉన్నాము. ఇది గవర్నమెంట్ హోటల్ అన్నట్టు చెప్పాను కదా మీకు. మేము ఒక ప్లేస్కి వచ్చాము. ఆ గవర్నమెంట్ హోటల్ దగ్గర నుంచి మేము ఒక బస్సు మాట్లాడుకున్నాండి. మనిషికి త్రీ ఫిఫ్టీ రూపీస్. సాయంత్రం వరకు మమ్మల్ని అందరినీ తిప్పడానికంట. మేమే కాకుండా వేరే ఫ్యామిలీ కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా అందరం కలిసి వచ్చామన్నమాట. ఇంకా ఇది షూటింగ్ ప్లేస్ అంట. ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ ఒక చెరువు కూడా ఉంది లోపలికి. నేను అంత దూరం చాలా కిందకు ఉందన్నమాట, దిగలేక ఇంకా మా అక్క అక్కడ కూర్చుంది, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. పిల్లలు డ్యాన్స్లు వేసుకుని మాతో పాటు ఒక స్కూల్ కూడా వచ్చిందనమాట. మాకన్నా కొంచెం జస్ట్ ముందు ఒక పది నిమిషాలు. వాళ్ళైతే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మాకులాగే బస్సు మాట్లాడుకున్నట్టున్నారు. ఆ తర్వాత మేము ఊటీలోని లేక్కి వచ్చామండి. అక్కడ బోటింగ్ బోటింగ్ చేస్తుంగా బోటింగ్కి వెళ్తున్నాం.
నాకేం భయం లేదు.
మా అక్కని మేము ఆ బోట్ ఎక్కమంటే బాబోయ్ నాకు వద్దు బాబోయ్ అన్నది. కానీ ఇంతకు ముందు అయితే నేను ఎక్కాను, ఇప్పుడు అందరితో పాటు ఎక్కాలి కదా అందుకనేసి ఈ బోట్ ఎక్క. ఆ బోట్ అయితే నలుగురు వెళ్ళొచ్చట, దీంట్లో అయితే ఒక ఎనిమిది మంది వరకు వెళ్ళొచ్చు అనమాట. అందుకని బోటింగ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ వేరే ప్లేస్కి వచ్చాము. ఈ ప్లేస్ పేరు అయితే నాకు తెలియదు. ఇక్కడైతే పెద్ద కొండ ఉంది, పైకి వెళ్తే అక్కడ ఒక ఊరే ఉందటండి. ఆ కిందని అంత ట్రైబల్స్ ఉంటారంట. ఆ ట్రైబల్స్ తెచ్చిన సామాన్లేనమాట ఇవి. వాళ్ళు తయారు చేసిన సామాన్లు చాలా రకాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. కాకపోతే వాళ్ళు సొంతంగా చేశారు కాబట్టి అక్కడ ఒక మనం ఊటీ వెళ్ళాము ఏమన్నా కొనుక్కున్నాము అన్న పేరు ఉంటుంది అనేసి అలా పెట్టారనమాట. అక్కడ షాప్ చాలా బాగుంది. బుద్ధుడి బొమ్మలు చూసారు ఎంత బాగున్నాయి, చెక్కతో చేసినవి. అవన్నీ చేతి పనిముట్లు. అది కూడా చెక్కతో గ్లాస్ చేశారు. అవన్నీ చెక్కతో చేసినవి, మట్టితో చేసిన. నా చేతిలో బాత్ ఉంది చూసారా, అది మట్టితో చేసింది. ఇదైతే సెరామిక్ అన్నట్టు కింద పడితే పగిలిపోతుంది కాదు. చాలా బాగున్నాయండి బొమ్మలు, చాలా అందంగా చేశారు. ఇది ఎక్కువ మాత్రం చెక్కతోనే ఉన్నాయి అన్ని పనిముట్లు, బాగున్నాయి. బాతులు, అమ్మ హంసలు, నెమళ్ళు, అయితే నెమలి తోక ఏనుగులు, ఇది కుంకంబరండి అండి, అది మూత రావట్లేదు నాకు. కుంకంబరిని ఇంకా చాలా బాగుంది అన్నట్టు. అదిగో కుంకుంబరి మనం ఇంట్లో షోకేస్లో పెట్టుకోవడానికైనా కానీ దేనికైనా కూడా చాలా బాగుంది అన్నట్టు. ప్రతిదీ కూడా పించు పించు నేను అన్నీ కూడా చూశాను. మనం దేవుణ్ణి పెట్టుకోవడానికి చిన్న పీట, ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇది ఆడుకునేది అనమాట. గుళ్ళు ఉంటాయి కదా, ఇంతకుముందు ప్లాస్టిక్ చూసాము, ఇప్పుడు ఇదనమాట. ఇది లారీ, మీరు చూస్తేనే ప్రతి ఒక్కటి ఉందండి. అన్ని వస్తువుల్ని చెక్కతోటి భలే చేశారండి అసలు. చాలా ఉంటే చాలా బాగుంది. ఎడ్ల బండి కూడా ఉన్నదండి. ఎడ్ల బండిని కూడా తీసాను, ఎక్కడో ఉంది అది, మరి డిలీట్ అయిపోయిందో ఉందో తెలియదు కానీ ఎడ్ల బండి కూడా ఉంది. చాలా బాగుంది. అన్నీ కూడా ప్రతి వస్తువు కూడా నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేనైతే ఏం కొనలేదు. మా ఇంట్లో మా చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, పాడు తేనె వేసుకునేది అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తారు చూసారండి తేనెది, అది కూడా ఉందండి. చాలా బాగుంది. చిన్న చిన్న స్పూన్స్, నెమళ్ళు, హంసలు, బాతులు. చిన్నపిల్లలకి చిన్నప్పుడు ఇంతకుముందు పూర్వకాలాన్ని అవి ఇవి నోట్లో పెట్టేసుకుంటున్నాడు అనేసి ఒకటి అదేదో ఉండి ఎర్రగా ఉండేది ఇచ్చేవారు, దాని పేరు ఏదో అన్నట్టు నాకు గుర్తులేదు. అలాంటి టైప్లో అన్నీ ఇప్పుడు చెక్కతోటి చక్కగా తాళాలు గుర్తులు చూడండి ఎంత బాగున్నాయో. రెండు మూడు రకాలు. ఇది ఇంకొంచెం పెద్ద సైజు అనమాట. నెత్తి మీద టోపీ పెట్టి చాలా రకాలుగా చేశారు. మనకు కూడా ఇక్కడ శిల్పారామంలో దొరుకుతాయి అనుకోండి, కాకపోతే అక్కడ వెరైటీ నుంచి తెచ్చుకున్నామనే ఒక పేరు ఉంటుంది అనేసి మనం తెచ్చుకోవడం అనమాట. అద్దం చూసారు ఎంత డిజైన్ ఉందో, తాళాల గుర్తులో పెట్టుకోవచ్చు అనమాట అది. అలాంటి వస్తువులు అన్నీ కూడా చాలా రకరకాల వస్తువులు, రకరకాల బొమ్మలు, సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. ఇది కూడా సెరామిక్తే టింగ్ టింగ్ అని ఊగుతుంది. మనకి ఇంటి ముందు గంటలాంటివి పెడతారు చూసారా, అలాంటిది అనమాట అది. ఇవి చూడండి గాజులు ఎంత బాగున్నాయో, చెక్క గాజులు. మా అక్కగారు వేస్తే వస్తుంది గాజులు, చెక్కతోటి ఎదురుతోటి గాజులు అనమాట అవి. ఇంకా ఇవన్నీ పైసెస్ అవి ఇవి ఉన్నాయి అక్కడ. అవన్నీ కూడా మేము చూసాము చాలా వరకు, చాలా బాగుంది. ఇవి మురళీలు, ఇవైతే చాలా బాగుంటాయండి అక్కడవి. ఇంకా అలా అన్నీ చూసేసి మేము ఇంకా ఆ రోజైతే ఎండ్ చేసాం. ఇంకా ఎడ్ల బండి అన్నాను కదా, లాస్ట్కి అక్కడికి వచ్చాను చూడండి ఎడ్ల బండి దగ్గరికి. చాలా బాగుంది. దానికి చిన్న సెరమిక్ ఎడ్లు లాంటివి కొనుక్కొని మనం షోకేస్లో పెట్టుకుంటే, మనం టెర్రస్ గార్డెన్ మీద ఇది చేస్తాం కదా, ట్రై గార్డెన్ చేసినప్పుడు గట్టా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాంటిది ఇంత అందమైన పెట్టి చాలా బాగుంది కదా. ఇలాంటివన్నీ చూసి కొనాలి అనిపిస్తుంది, కానీ మన ఇళ్ళల్లో అంతంత అందమైన వస్తువులు బాగోవేమో అనిపించి నేను కొనలేదు. ఉంటానండి, బాయ్.